క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము వాక్య భాగము యోహాను సువార్త 20వ అధ్యాయము 11వ వచనము నుంచి 18వ వచనం వరకు ధ్యానించుకుందాము. అయితే మరియ సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తలవైపున ఒకడును కాళ్ళవైపున ఒకడును కూర్చుండుట కనబడెను. పేతురు యోహానులు సమాధిని చూడడానికి పరుగెత్తినప్పుడు స్త్రీలు వారి వెంట వెళ్ళారు. శిష్యులిద్దరూ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మరియా సమాధి దగ్గర నిలుచుండినది. స్నేహితులారా, గమనించండి, యేసు చనిపోయాడని కాదు కానీ ఆయన శవము కనిపించకుండా పోయినందుకు మరియా ఏడ్చుచుండెను. ఆమెకు తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు కనిపించారు. దేవదూతలు తరచూ జంటగా కనిపించేవారు. అపోస్తల కార్యాలు 1వ అధ్యాయము 10వ వచనము. తరచూ తెల్లని వస్త్రములతో కనిపించినట్లుగా వర్ణించారు. యెహెజ్కేలు 9వ అధ్యాయము 2వ వచనములో, దానియేలు 10వ అధ్యాయము 5-6 వచనములో, ప్రకటన 15వ అధ్యాయము 6వ వచనములో. దేవదూతలు సమాధి గూటిలో తలవైపున ఒకడును కాళ్ళవైపున ఒకడును కూర్చుండెను. వారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగగా, ఆమె, నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పాను. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచియుండుట చూచెను. గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. పునరుత్థానుడైన యేసును అంత తొందరగా ఎవరు గుర్తుపట్టలేదు. మరియా ఆయన చివరిసారి చూసినప్పటికీ ఇప్పటికీ ఆయన రూపము చాలా మారిపోయి ఉంటుంది. 1 కొరింథీ 15వ అధ్యాయము 35 నుంచి 38 వచనాలు ధ్యానిస్తే ఈ విషయం మనకి అర్థమవుతుంది. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవనిని వెతుకుచున్నావు?
అని ఆమెను అడుగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన యెడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. మరియా యేసును తోటమాలి అని అపార్థం చేసుకోవడం అనేది యేసు ఒక సాధారణ వ్యక్తి కంటే ఏమాత్రం భిన్నంగా లేడని సూచిస్తుంది. తరచూ తోటమాలులు తమ మైదానాలకు ఉదయాన్నే వెళ్ళిపోవడానికి మొగ్గు చూపేవారు. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబ్బూనీ అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము. అప్పటికే యేసు ఆమెతో మాట్లాడాడు. ఆయన నోటి నుండి ఆమె తన పేరు విన్నప్పుడే ఆయన ఎవరో ఆమెకు తెలిసింది. యేసు గొర్రెలకు ఆయన స్వరము తెలుసు. యోహాను సువార్త 10వ అధ్యాయము 4వ వచనము. యేసు ఆమెతో, నేను ఇంకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైనా వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమనెను. స్నేహితులారా, ఇక్కడ ప్రాముఖ్యమైన విషయాన్ని మనము తెలుసుకుందాము. మరియా బహుశా మోకాళ్ళపై పడి యేసు యొక్క పాదములు పట్టుకొని ఉండవచ్చు. యేసు ఆమెతో నన్ను ముట్టుకొనవద్దు అన్నాడు. అనగా నన్ను పట్టుకొని ఉండకు అని దాని అర్థము. యేసు మరియతో ఇట్లా అన్నాడు, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు. ఇక్కడ యేసు వారి యొక్క భావము వాస్తవముగా తెలియదు. ఆయన వెంటనే పరలోకమునకు ఎక్కిపోవటలేదు గనుక మరియా తనను హత్తుకొని ఉండనవసరం లేదన్నది యేసు ఉద్దేశమని కొంతమంది బైబిల్ పండితులు నమ్ముతున్నారు. ఆమె ఆయనను ఈ లోకముని విడిచి వెళ్ళకముందే మరలా చూడడానికి అవకాశములు కలుగుతాయి. మరి కొంతమంది బైబిల్ పండితులు ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయని ఆమెతో చెప్పడానికి యేసు ప్రయత్నించాడని నమ్ముతున్నారు. ఆయన మునుపున్నట్లు ఇప్పుడు లేడు. మునుపు ఆయన శరీరాన్ని ముట్టినట్లు ఇప్పుడు ఎవరునూ ముట్టలేరు. లాజరు కూడా మృతులలో నుండి లేపబడినాడు. అయితే అతడు ఈ లోక సంబంధమైన పాత శరీరమునే తిరిగి పొందినాడు. అతడు తిరిగి చనిపోయాడు. అయితే యేసు సంపూర్ణంగా క్రొత్త దేహమును పొందాడు.
అది ఆత్మీయ దేహము, దానికి చావు లేదు. అప్పుడు తాను తండ్రి యొద్దకు తిరిగి వెళ్ళబోచున్నానని శిష్యులతో చెప్పుమని యేసు మరియతో చెప్పాడు. అనగా ఆయన పరలోకమునకు ఆరోహణమగుచున్నాడని, వారి కొరకు స్థలము సిద్ధపరచపోవుచున్నాడని, నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును మీ దేవుడును అని యేసు అంటున్నాడు. దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిగా యేసు యొక్క తండ్రి. ఆది నుండి సహజముగా యేసు దేవుని యొక్క కుమారుడు. మనము దేవుని కృప వలన దత్తత తీసుకున్న పిల్లలము, అంతేగాని ప్రకృతి సంబంధముగా కాదు. మత్తయి సువార్త 28:10 వచనం ప్రకారము శిష్యులను గలిలయకు వెళ్ళమని, అక్కడ ఆయనను చూడగలరని చెప్పుమని మరియా మరియు ఇతర స్త్రీలతో యేసు చెప్పినాడు. మత్తయి 28:10లోను ఈ వచనములోను రెండింటిలోనూ యేసు తన శిష్యులకు సహోదరులని పిలుచుట గమనించగలము. యేసుక్రీస్తు వారు పునరుత్థానానికి ముందు శిష్యులను స్నేహితులను పిలిచాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 14వ వచనంలో ఇప్పుడు వారు ఆయన సహోదరులైనారు. విశ్వసించిన మనమందరము యేసు యొక్క సహోదరులుగా ఎంచబడినాము. సహోదరులందరిలో యేసు జ్యేష్ఠుడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 29వ వచనము. మగ్దలేనే మరియ వచ్చి, నేను ప్రభువును చూచితిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియజేసెను. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఆ రోజుల్లో, ఆ దినాలలో, ఆ పరిస్థితులలో స్త్రీలను పెద్దగా పట్టించుకోరు. అటువంటి సంస్కృతి ఉండేది. అయితే యేసు మొట్టమొదటిగా స్త్రీకి కనిపించి తను కనిపించిన సంగతిని ఇతరులకు చెప్పే పనిని కూడా ఆమెకు అప్పగించడం అనేది ఎంతో విలక్షణమైన చర్య అని మనం గ్రహించాలి.